ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవ కేతవే నమః. మిత్రులారా, ఈరోజు జనవరి 2026 కర్కాటక రాశి ఫలాల గురించి చెప్పుకుందాం. కర్కాటక రాశి అంటే పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశి కిందకు వస్తాయి. కర్కాటక రాశి వారికి జనవరి నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చెప్పుకుంటే, మొదట 1 నుంచి 12వ తారీఖు వరకు ఈ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది. ఒక చంద్రుడిని కాసేపు పక్కన పెడితే, ఎందుకంటే చంద్రుడు ప్రతి 2.5 రోజులకి ఒకసారి స్థితి మారుస్తూ ఉంటాడు. ఓవరాల్గా ఒక నెలలో 15 రోజులు చంద్రుడు అనుకూలంగాను, ఒక 15 రోజులు కొంచెం టెన్షన్ పెడుతూ ఉంటాడు. టెన్షన్ అంటే ఏం లేదు, మన దైనందిన జీవితంలో రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి కాబట్టి ఎప్పుడు మనం ఆలోచిస్తూ ఉంటాం. ఒక 15 రోజులు చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఓవరాల్గా, యావరేజ్గా ప్రపంచంలో ఎవరికైనా కానివ్వండి. ఒక 15 రోజులు కొంచెం రకరకాలైనటువంటి చిన్న చిన్నటువంటి ఆలోచనలు, మన క్లేశాలు ఉంటాయి. అందువల్ల చంద్రుడిని చెప్పకుండా మిగిలిన వాళ్ళ యొక్క స్టాండర్డ్ పొజిషన్స్ని ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. మొదట వీరి లగ్నం కర్కాటక లగ్నం అయినట్లయితే కర్కాటానికి 2లో కేతు తామ్రమూర్తిగా ఉన్నాడు. 6లో రవి బుధ శుక్రకుజులు ఉన్నారు. అలాగే 8లో రాహు తామ్రమూర్తిగా ఉన్నాడు. అదేవిధంగా 9లో శని రజతమూర్తిగా యోగిస్తున్నాడు. అదే సమయంలో వ్యయంలో గురువు రజతమూర్తిగా యోగిస్తూ ఉన్నాడు. ఈ విధంగా చూసినట్లయితే వీరికి మంచి ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా శని వీరికి 9లో నార్మల్గా పనిలో ఆటంకాలు, విఘ్నాలు, కోర్టులో రకరకాల సమస్యలు, అలాగే శుభకార్యాలయాల్లో విఘ్నాలు, కుటుంబంలో సమస్యలు, ఇలాంటివన్నీ కూడా సూచిస్తూ ఉన్నప్పటికీ శని రజతమూర్తి కాబట్టి సహజంగా వీటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసేటువంటి శక్తిని ఈ కర్కాటక రాశి వారికి శని భగవానుడు ఇవ్వటం జరుగుతుంది. అంటే కోర్టులో న్యాయపరమైన పోరాటాలు చేసినప్పటికీ విజయం సాధించటం, శత్రువుల వల్ల కష్టాలు వచ్చినప్పుడు కూడా చివరికి శత్రువు మీద జయం కలగటం, పనిలో ఆటంకాలు వచ్చినప్పుడు కూడా వాటి మీద మళ్ళీ మీరు ధైర్యంగా ఆ కార్యక్రమాలన్నీ కూడాను సాధించుకోగలగటము, అదేవిధంగా ధనం ఖర్చు అయినప్పటికి కూడా దానివల్ల శుభ ఫలితాలు, ఖర్చుకు తగినటువంటి రాబడి ఆదాయం కూడా రావటం, అదేవిధంగా కుటుంబంలో ఎవరన్నా పితృతుల్యులు తండ్రితో సమానమైనటువంటి పెద్దవాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి కూడా వాళ్ళు కూడా రికవరీ అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకో పక్కన తీసుకున్నట్లయితే రాహు ఏదైతే ఉన్నారో ఇతను అష్టమంలో తామ్రమూర్తిగా ఉండడం జరిగింది. తామ్రమూర్తి అంటే సాధారణమైనటువంటి స్థితిని ఈ యొక్క రాహు ఇవ్వటం జరుగుతుంది. ఈ రాహు వలన హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం కొద్దిగా ఉంది. మీరు దుర్గాదేవిని ధ్యానించినట్లయితే ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. ఈ ఇల్ హెల్త్ సమస్యల వలన ఇంట్లో కొంచెం అసౌకర్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే బాసులతోటి కూడా మాటలు పడి ఆర్గ్యుమెంట్ జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఆర్గ్యుమెంట్కి దిగకండి. అలాగే బాసుల దగ్గర చెప్పిన పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కేతువు తామ్రమూర్తిగా రెండవ స్థానంలో ఉన్నాడు. ఈ కేతువు తామ్రమూర్తిగా ఉన్నందువల్ల ఈయన కూడా సామాన్య ఫలితాలు ఇస్తాడు. నేను చెప్పినట్టుగా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు కూడా కాస్త కఠినంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఈ రాహుకేతువుల వల్ల ఉంది. అందువల్ల రాహుకేతువుల విషయంలో చెప్పుకుంటే రాహుకి నేను చెప్పినట్టు దుర్గాదేవి, అలాగే కేతు విషయంలో వినాయకుడికి ఉండ్రాలు పెట్టడం కానీ, లేకపోతే వినాయకుడికి ప్రతిరోజు దండం పెట్టుకోవటం కానీ చేయండి, శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా గురువు 12వ స్థానంలో రజతమూర్తిగా యోగిస్తూ ఉన్నాడు. ఖర్చు పెడతారు, కాకపోతే విద్య కోసం కానివ్వండి, ఎంఎస్ కోసం వెళ్ళటం కానివ్వండి, ఫారెన్ వెళ్ళటం కోసం కానివ్వండి, లేదా ఇల్లు కొనడం కోసం కానివ్వండి, ఈ విధమైనటువంటి వివిధ కారణాల కోసం డబ్బు ఖర్చు పెడతారు, ప్రయాణాలు చేస్తారు. కానీ వీటన్నిటిలో కూడా నెగిటివ్స్ అన్నీ కూడా చివరికి పాజిటివ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే గురువు రజతమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఖర్చులు పెట్టి ఆ ఖర్చులు తిరిగి మళ్ళీ మీరు అనుకూలంగా సంపాదించగలుగుతారు. ఫారెన్ జర్నీ కావచ్చు, లేదా దూర ప్రయాణం కావచ్చు, ప్రయాణాలు కూడా ఈ సందర్భంలో జరిగే అవకాశం ఉంది. అదే సమయంలో కేతువు మీకు ఎంతటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. సంతోషాన్ని, శత్రువుల మీద జయాన్ని, అలాగే కుటుంబ సౌఖ్యాన్ని, వీటన్నిటిని కూడా ఇందాక మనం చెప్పుకున్నటువంటి నెగిటివ్ అన్నీ కూడా మరో పక్కన కేతువు, రవి, బుధుడు వీళ్ళ ముగ్గురు కలిసి ఇవన్నీ కవర్ చేయబోతున్నారు. బేసిక్గా ఈ యొక్క బుధుడు చాలా అనుకూలంగా ఉన్నాడు మీకు. ఆభరణాలు, ఆస్తులు సంపాదించగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మీరు విజయం సాధించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా రాజ సన్మానం పొందుతారు. ఆఫీసులో కూడా చాలా గౌరవం దొరుకుతుంది మీకు. ఉన్నట్టుండి మాత్రం అప్పుడప్పుడు కూడా స్నేహితులతో కానివ్వండి, బంధువులతో కానివ్వండి, గబక్కన చిన్న చిన్న గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి మీరు చాలా కన్వీనియంట్గా ఉంటారు. అదేవిధంగా రవి కూడా మీకు చక్కగా అనుకూలించినందువల్ల ధన, ధాన్య, వస్త్ర లాభాలు జరుగుతాయి. అన్ని చోట్ల జయం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో విద్యార్థులు విజయం సాధించగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధి, సౌఖ్యం, సంతోషం ఉంటుంది. అలాగే బంధువులతో కూడా చాలా ప్రేమపూర్తిగా మీరు కలవటము, వారితోటి సెలబ్రేషన్ చేసుకోవటం కూడా జరుగుతుంది. మంచి పురాణ కాలక్షేపాలు అంటూ కూడా మీరు ఈ సందర్భంలో వినటం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఒక శుక్రుడి వలన మాత్రం మీ యొక్క జ్ఞాతులతోటి, అంటే సోదర తుల్యులతోటి చిన్న చిన్నటువంటి గొడవలు, అదేవిధంగా కోర్టు కేసులు ఏదన్నా, అలాగే ఎక్కువ రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి శుక్రుడి వల్ల జరిగేటువంటి అవకాశం ఉంది.
దాన్ని మీరు అనుకూలంగా మలుచుకొని శుక్రుడి వల్ల మీరు రుణం చేయాలి అనుకుంటే శుభ్రంగా ఏదైనా బంగారపు బాండ్లు కొనటం కానీ, లేకపోతే బంగారం మంత్లీ ఇన్కమ్ స్కీములు, మంత్లీ స్కీమ్స్లో జాయిన్ అవ్వటం ద్వారా ఆ నెగిటివ్స్ని పాజిటివ్గా చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను, గురువు 12లో ఉన్నాడు, నష్టం పరుస్తాడు అన్నారు. ఇల్లు కొనేసేయండి, లేదా స్థలం కొనండి, లేదా ఎక్కడ ఇన్వెస్ట్ చేయండి, ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టిన దానికి ఇన్కమ్ వస్తుంది మీకు. లేదా పైన ఇంకో ఫ్లోర్ వేసుకోండి. ఇలాంటి వాటిని చేయడానికి ఇనిషియేట్ చేయండి. సో నెగిటివ్స్ మీరు పాజిటివ్గా మలుచుకునేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా 13వ తారీఖు వచ్చేసరికి మీకు శుక్రుడు 6లో ఎలాగైతే ఇబ్బంది పెట్టాడో శత్రువుల ద్వారా కానివ్వండి, బంధువులతో గొడవలు కానీ ఇవన్నీ జరిగేటువంటి అవకాశం ఉంది, రుణాలు తీసుకుంటారని చెప్పాను. ఈయన 7వ స్థానంలోకి రావడం వలన ఇంట్లో స్పౌస్కి, భార్యకు కానీ భర్తకు కానీ చిన్న చిన్నటువంటి సిక్ ఫీలింగ్స్ కానీ యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశము, దానివల్ల కొంత ఖర్చు పెట్టడం అనేది ఈ 13వ తారీఖు ఎస్పెషల్లీ కనపడుతూ ఉంది. అయితే రవి కానివ్వండి, కుజుడు కానివ్వండి, బుధుడు కానీ ఇంతకుముందు చెప్పినట్లుగా చాలా అనుకూలంగా ఉండటం వలన మీకు ఈ యొక్క నెగిటివ్స్ నుంచి కొంత ఉపశమనం 13వ తారీఖు కనపడుతుంది. కాకపోతే 14వ తారీఖు నుంచి కూడా మళ్ళీ రవి, అలాగే 16వ తారీఖు నుంచి కూడా కుజుడు కొంత వ్యతిరేక స్థానాల్లోకి వెళ్ళటం వలన కొంచెం ఈ నెలలో ద్వితీయార్థంలో కొంత జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఎస్పెషల్లీ 17వ తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా నవగ్రహ స్తోత్రం చేసుకోవటం కానీ, అలాగే భగవద్ధ్యానం మీకు ఇష్టం వచ్చింది రామనామం కానివ్వండి, గాయత్రి జపం కానివ్వండి, లేదా ద్వాదశాక్షరి కానివ్వండి, అష్టాక్షరి కానివ్వండి, ఇలాంటి ఏదైనా నమ్ముకున్నటువంటి దేవుణ్ణి పూజించడం ద్వారా మీకు గ్రహాల యొక్క అననుకూలత నుంచి మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. ఎస్పెషల్లీ 17వ తారీఖు నుంచి కొంచెం గ్రహాలు కొంచెం వ్యతిరేక ఫలాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీరు సెకండ్ హాఫ్లో, నెలలో సెకండ్ హాఫ్లో మీరు జాగ్రత్త పడినట్లయితే మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. స్వస్తి.